Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు మరొక అంశం, ఒక అవేర్నెస్. మీలో చిన్న మార్పును కోరుకుంటున్నాను. ఆ మార్పుని సరిదిద్దుకోవడానికి చెప్పే అంశం. జాతకం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, అవసరమా కాదా? ఎందుకు చూపించాలి, ఎప్పుడు చూపించాలి, చూపించకపోతే ఏమవుతుంది? ఇది చాలామంది జ్యోతిష్యాన్ని నమ్మేవారికి నమ్మకుండా చేయడానికి చేసేటువంటి ఒక దాని ఏమంటారంటే చెవులో జోరీగ మాదిరిగా చెబుతుంటారు. మనకు శుష్క వేదాంత తమో భాస్కరం అని ఒక మలయాళ స్వామివారు ఏర్పడాసిన పుస్తకం వేశారు. శుష్క వేదాంత తమో భాస్కరం. శుష్కము అంటే నిస్సారమైనటువంటి వాక్యాలు, అందులో కూడా మంచి సారం ఉంటుంది. చెరుకు రసం తీసే వరకు తిప్పుతాడు, రసం తీశాక దాన్ని బాగా నలిపి నలిపి మళ్ళీ లోపల పెడుతూనే ఉంటాడు, ఇంకా ఏదో వస్తుందని. మనం డ్రింక్ తాగుతాం, అది రుచిగా ఉంది, లాస్ట్ డ్రాప్ పడే వరకు అది తాగుతూనే ఉంటాం, దానికి పేరు గోల్డెన్ డ్రాప్. మన వాళ్ళు ఎన్ని పేర్లైనా పెడతారు వాటికి. ఇక్కడ స్పెసిఫిక్గా జాతకం ఎప్పుడు చూపించాలి, ఎక్కడ చూపించాలి, ఎలా చూపించాలి, ఏ సందర్భంలో చూపించాలి అనేటువంటిది ఒక అవగాహన కోసం. దీనికి వరాహమిహిరుడు రాసినటువంటి బృహజ్జాతకంలో దీని గురించి స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వబడ్డాయి. జాతకస్య గ్రహణంచ యథార్థం జానుమిశ్చతః తదాకాల ప్రధాన స్యాత్ సం జనంతు లక్షణ్యైర్వదేత్ అనే శ్లోకాన్ని ఇచ్చారు. ఒక వ్యక్తి యొక్క గ్రహాలు యొక్క నిజమైన అర్థానికి అర్థం చేసుకోవాలంటే సమయాన్ని పరిగణలోకి తీసుకోవడం చాలా ముఖ్యం. జ్యోతిష్య శాస్త్రంలోని ఇతర గ్రంథాలు కూడా ఇదే విషయాన్ని చెబుతున్నాయి. బృహత్ పరాశర హోరాశాస్త్రం కూడా మొదటి దశ మరియు అంతర్దశ తెలుసుకోవడం ఖచ్చితమైన అంచనాకు ఆధారం చెబుతుంది.
అదే సమయంలో జాతక పారిజాతకం ప్రకారం జీవితంలో 4 లక్ష్యాలైన ధర్మం, ధర్మ, అర్థ, కామ, మోక్షాల కోసం జాతక విశ్లేషణ సకాలంలో స్వీకరించాలి అని చెప్పారు. జాతకం ఆలస్యంగా చూపిస్తే ఏదైనా మిస్ అవుతుందా అన్న అంశాన్ని మనం తీసుకుందాం. ఈ మధ్యకాలంలో ఒక ట్రెండ్ అలవాటపడింది. నాలాంటి జ్యోతిష్యులు అంటే మేమందరం ఆర్టిస్టులు అన్నమాట, ఒక ఛానల్లో కూర్చొని ఒక లైవ్ ప్రోగ్రాం చేస్తుంటాం. ఆ లైవ్ ప్రోగ్రాంకి అవసరం ఉంది, నిజంగా వాళ్ళు బాధల్లో ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, అలాంటి వారు ఈ లైవ్ కాల్ కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ వాళ్ళ దరిద్రం ఆ ఫోన్ కాల్ కలవదండి. అసలు ఏ పని పాట లేకుండా ఆ సందర్భమే ఉండదు. వాళ్ళకి మాత్రం లైన్, హలో నమస్తే అండి, నమస్కారం, క్షమించాలి, నేనండి 6వ తారీఖు అండి, 9వ నెల అండి, 13లో పుట్టాడండి, జాతకం చెప్పండి అంటే వాడికి ఆ కాల్లోనే వాడి మానసిక స్థితి, వాడు మాట్లాడే తీరు, వాడు మాట్లాడే పద్ధతి తెలిసి, ఓ వీడికి అనవసరంగా కాల్ కలిసిందేమో అని చెప్పేసి నేను గ్రహాలను తిడతాను, వీడి జీవితంలో ఇంకో ఛానల్ ఎక్కడ కలవకూడదు అని. ఒక లైవ్ ప్రోగ్రాం చేస్తున్నప్పుడు కష్టంలో ఉన్నవాడు కాల్ చేస్తే మాలాంటి వాళ్ళం ఒక సూచన ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మా దగ్గర నుంచి ఫీజులు ఇవ్వలేరు, కట్టలేరు కాబట్టి. అవసరం లేని వాడికి లక్కీ డీపులో అంబాసిడర్ కారు దొరుకుతుంది, అవసరమైన దొరకదు. చూడండి, మన సర్కస్లోకి వెళ్ళినప్పుడు అక్కడ రింగ్స్ వేస్తుంటారు. పాపం వాడికి ఏదో ఒక వస్తువు నచ్చింది, వాడు రింగులు వేస్తూనే ఉంటాడు. వాడు సబ్బు పోస్తే అది ఏ టాయిలెట్ కిటుకు వెళ్తుంది. కానీ ఒకడు వచ్చి ఇలా వేసిపోతాడు, వాడు ఎత్తుకుపోతాడు. వాడు దాన్ని వాడు దురద తెచ్చుకుంటాడు, వీడు వాడుకోకుండా దురద తెచ్చుకుంటాడు. ఆ పెద్ద తేడా ఏం లేదు, దురద కామనం. కాబట్టి ఇక్కడ అవసరం ఎంతవరకు అవసరమా కాదా అనేది. కొంతమంది ఫోన్ కాల్ చేస్తుంటారు, జాతకం చెబుతారా, ఎప్పుడు ఫోన్ చేయమంటారు, వాట్సాప్లో పెట్టమన్నారుగా, పెట్టా, ఎప్పుడు చెబుతారు, ఏదో వాళ్ళింటోనే పాలేరుడు మాదిరిగా.
మీ ఇంట్లో పెదపాలేరుకైనా, మీ ఇంట్లో బర్రెగొడ్డుకైనా గడ్డో గాదమో కుడితో కాఫీయో టీ ఇస్తే కానీ ఆ పనోడు పనిచేయడు, ఆ బర్రె బాగాలేవదు. నేను ఎందుకు చెప్పాలి? అవసరం లేదు. జాతకం వాళ్ళు చెబుతున్నారు కాబట్టి నేను వినాల్సిందే, మీరు స్ట్రిప్లు ఇచ్చారు కాబట్టి మేము అడగాల్సిందే, అవసరమా కాదా అనేది ప్రశ్న వేసుకోవాలి. ఇక్కడ జాతక విశ్లేషణ సమయానికి చేయకపోతే ఏదైనా మిస్ అవుతుందా అనే ప్రశ్న మనలో ఉన్నప్పుడు దానికి స్పష్టమైన సమాధానం అవును, దీన్ని అర్థం చేసుకోవడం ముఖ్యం. కొన్ని దోషాలు, కుజదోషం, నాడి దోషం వంటివి సకాలంలో గుర్తించకపోతే జీవితాంతం తీవ్రమైన ప్రభావాలు చూపుతాయి. ఈ పరిస్థితిలో మార్పును సకాలంలో విశ్లేషించుకోకపోతే అవకాశాలు కోల్పోయే అవకాశం ఉంది. ఒక నిర్దిష్ట కాలంలో మాత్రమే ప్రభావవంతంగా ఉండే అనేక నివారణలు, దైవ ప్రార్థనలు, దానాలు, పూజలు, తపస్సు ఇలాంటివి ఉన్నాయి. వాటిని తప్పిపోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. అనుభవజ్ఞుడైన జ్యోతిష్యుడు ఎప్పుడైనా కలవాలి. ప్రతిసారి సంప్రదించడం అవసరం అంటే అవసరమైనప్పుడు మాత్రమే జాతక పుస్తకం ఓపెన్ చేయాలి. చిన్న చిన్న సందర్భాల్లో ఎవరు ఆ లైవ్లో ఒక ఆయనకి, ఇంకో లైవ్లో ఇంకో ఒకటే, కొంతమంది ఒక బ్యాచ్ ఉంది. అంటే నేను 25 ఏళ్ల నుంచి నేను లైవ్ ప్రోగ్రామ్ చేస్తుంటాయి కాబట్టి ఒక బ్యాచ్ ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏం ఉండదు, చేతిలో ఫోన్ ఉంది, అందులో ఇంటర్నెట్ ఉంది, చేతిలో యూట్యూబ్ ఉంది, ఇంట్లో నెట్ ఉంది, ఓ టీవీ పెట్టుకోవడం, ముందు ఒక ఛానల్, ఆయన ఏం చెబుతారు అరగంట సేపు, ఆ అరగంట సేపు కొట్టి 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 అది కలగపోతే ఆ ఛానల్లో తిట్టి మళ్ళీ రెండో ఛానల్కి వెళ్తారు, మళ్ళీ అరగంటకి రెండో ఛానల్, వాడికి నలిపి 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 మళ్ళీ ఫోన్ కొట్టి అది పనిచేయక ఇంకో ఛానల్కి పోతారు. ఇంక వాళ్ళకి పనే ఉండదు, ఇదే పని నిద్ర లేచిన తర్వాత. ఎందుకంటే నేను లైవ్ చేస్తున్నప్పుడు నాకు ఎన్నో కాల్స్ వచ్చేవి. 25 ఏళ్లగా వింటున్న వాళ్ళని ఆ వచ్చిన కాలు ఏ లక్ష్మి గారిదో ఏ గుంటూరు లక్ష్మి తెలీదా నాకు? నాకు బాగా గుర్తు, వాయిస్ బాగా గుర్తుపడుతుంటే శబ్దమే తెలిసిన వాడిని కాబట్టి. కాబట్టి జాతకం ఫైల్ చేయించుకున్న తర్వాత దాన్ని ఎప్పుడు కూడా పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఏదైనా మనకు ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రమే ఆ జాతకాన్ని తెరవాలి. చిన్న చిన్న సందర్భాల్లో జాతక చక్రాన్ని చూడకూడదు అని నాలాంటి వాళ్ళు చెబుతారు, మరి మిగిలిన వాళ్ళు ఏం చెబుతారో తెలియదు. ప్రతి చిన్న విషయం కాదు, ఈ క్రింద ఇవ్వబడినటువంటి సందర్భాల్లో జ్యోతిష్యుణ్ణి కలవడం ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఒకటి, ఒకవేళ శని మహాదశ నడుస్తుంది, ఆ శని మహాదశ నడుస్తున్నప్పుడు ఒకసారి సంప్రదించాలి జ్యోతిష్యుణ్ణి. ఆ శని మహాదశలో వచ్చేటువంటి ప్రతి దశలో ఏం జరుగుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. It's close. ఉదాహరణ శని మహాదశ ఉంది, 18 సంవత్సరాలు ఉంటుంది, అది 19 ఏళ్ళు. మా అమ్మ ఒక్కొక్కరు శని జీవితాంతం ఉంటూనే ఉంటుంది, వాడే శని కాబట్టి తప్పదు. అటువంటప్పుడు అందులో మేజర్ ప్రాబ్లమ్స్ ఏం రీచ్ అవుతున్నాయి అనే దాన్ని తీసుకోవాలి. దశ, అంతర్దశ, దశాగ్రహణం, తిరోగమన స్థానం, అట్లాగే షడాష్టకాలు, ఆ ప్రారంభం ముగింపులో ఏదైనా కొత్త ప్రాజెక్ట్, కొత్త ప్రయాణాన్ని, కొత్త ముహూర్తాన్ని ప్రారంభించే ముందు గ్రహ కదలికలు, ప్లానెట్స్ చేంజ్, ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలి తప్ప అవసరమైన సమయంలో హాజరు కావడం ఎందుకు, అక్కడికి వెళ్ళి గందరగోళానికి గురవడం దీనికి. ఇది ఒక అంశం. దశ, దశా సంచారం మరియు జనన సమయాన్ని ఖచ్చితంగా సరిపోల్చుకోలేకపోతే పరిహారాలు అసమర్థంగా మారవచ్చు. కొన్నిసార్లు భావోద్వేగ స్థితిలో అడిగే ప్రశ్నలు గందరగోళాన్ని సృష్టించవచ్చు. అక్కడ అక్కర్లా గందరగోళం మేమే సృష్టిస్తాం. మీరు వచ్చింది జాతకం కోసం కదా. ఒకే జాతకుడు numerologist, astrologist, palmistry, graphology, sinology, vastu, దాంతోపాటు డెర్మటాలజీ, మొత్తం ఆయనే. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మా తయారయ్యి మీరు వచ్చిన పని మర్చిపోయి కొత్త పని మీద బయటికి పోతారు. మీరు వచ్చింది హాస్పిటల్కో, న్యూమరాలజీకో, ఆస్ట్రాలజీకో, పామాలజీకో, డెర్మటాలజీకో అర్థం కాక గందరగోళపడిపోయి అనవసరంగా వచ్చాను రా దేవుడా అనుకునే గందరగోళం వారు మీకు సృష్టిస్తారు, మీరు మరికొంత గందరగోళపడతారు. కాబట్టి మానసిక స్థిరత్వం మరియు సరైన ప్రశ్నలు చాలా అవసరం. కాబట్టి మీరు ఏం కావాలనుకుంటున్నారో అవి మీరు పేపర్ మీద రాసుకోవాలి. ఇక్కడ అడుక్కుంటే చెప్పేది ప్రశ్న, నాకు పెళ్ళెప్పుడు అవుతుందా? మీకు పెళ్ళి అవుతుందండి, ఓ 2 ఏళ్ళు అయిపోద్ది. దానికోసం ఇక్కడ దాకా వచ్చి డబ్బులు కట్టాల్సిన అవసరం లే, మీకు తెలుసు పెళ్ళి అవుతుందని. మీకు పెళ్ళవగానే జాగ్రత్తగా వినవమ్మా, ఫోన్ పక్కన పెట్టు, అంత దూరం నుంచి వచ్చావు, నేను చెప్పేది వినాలి కదా నువ్వు. నీకు పెళ్ళి అవుతుంది, అయినంటే నీకు పిల్లలు పుడతారు. Note this point. పెళ్ళైతే పిల్లలు పుట్టరు, ఇదో పెద్ద ప్రశ్న, దీనికి సమాధానం. ఆ తర్వాత ఒక క్షణం ఆగండి. పిల్లలు, మీ ఆలోచన పిల్లలే కదా? ఎస్, మీకు ఈ సమయంలో మీకు పిల్లలు పుడతారు.
ఓకే, పుట్టారు కదా, వెరీ గుడ్. రాసు. ఇది గోల్డెన్ వర్డ్. మీకు పిల్లలు పుడతారు, మీకు పెళ్ళి అవుతుంది, పెళ్ళైన వెంటనే పిల్లలు పుడతారు. ఆ తర్వాత ఈ దశలోనే నీకు పుట్టిన పిల్లలు నీకు స్కూల్లో చేరుస్తారు, మంచి స్కూల్లో వేస్తారు, మంచి కార్పొరేట్ స్కూల్లో వేయండి. ఎందుకంటే వీడి జాతకంలో బుధుడు బలంగా ఉన్నాడు కాబట్టి ఇది పుట్టకముందే అద్భుతంగా ఉంటుంది, కానిచ్చేయండి, వేసేయండి. ఆ తర్వాత ఈ దశలోనే నీ పుట్టిన పిల్లాడికి ఉద్యోగం వస్తుంది. అది అమెరికానా కాదని తర్వాత నిర్ణయం. కానీ మంచి గొప్ప ఇంటి అమ్మాయి వస్తుంది. ఏది, వీడి పెళ్ళి కాకుండా వచ్చినోడికి ఒక సినిమాలో గనక కదిలే కాలమా కాసేపు ఆగవమ్మ అని మన పెదరాయుడులో పాట ఉంది, తాతయ్య తేజం పెదనాన్న నైజం అని ఉంది కదా. అట్లా మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళకి పెళ్లి చేసేస్తారు, పిల్లల్ని పుట్టిస్తారు, వాళ్ళ ఉద్యోగాలు ఇప్పిస్తారు, వాళ్ళకి పెళ్లి చేస్తారు, వాళ్ళకి పిల్లల్ని పుట్టిస్తారు. చూసారా, మీరు ఒక్క పెళ్ళికి వస్తే మా జ్యోతిష్యులు ఎన్ని అంశాలు చెప్పారో. ఇది కదా జ్యోతిష్యం అంటే. అబ్బయ్య, ఆయన దగ్గరికి వెళితే మాత్రం పెళ్లి చేసేసాడండి 30 నిమిషాల్లో. ఇట్లాంటి గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీకు ఏం కావాలో అని అడగకుండా ఉండడం చాలా ఉత్తమమైనది. వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఎంత ఖర్చైనా పర్లేదండి ఆయన్ని బతికించండి అంటే ఎంత తప్పో, జ్యోతిషుడి దగ్గరికి వచ్చి ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి చేస్తాం అనడం కూడా రెండో తప్పు. సేమ్ టు సేమ్, వాడు కూడా డిఫరెన్స్ ఉండదు. ఇలాంటి వ్యవస్థలో జ్యోతిష్యులు వచ్చారు. మీరు మీ జాతకంలో ఒక దిశలో ఉన్నారు, 4 బజార్ల జంక్షన్ నుంచున్నారు, నడి బజార్లో నుంచున్నారు. ఈ సమయంలో తన జాతకం గురించి తెలుసుకోవాలనేటువంటి ఉత్సుక, ఉత్సాహం, మక్కువ మీకున్నప్పుడు అర్హత కలిగిన మరియు నిష్పక్షపాతకమైన జ్యోతిష్యుడి నుండి మార్గదర్శకత్వం పొందే అవకాశం ఉన్నప్పుడు జ్యోతిష్యం అద్భుతంగా మీ ఫలితాలను చూపిస్తుంది. కానీ జ్యోతిష్యం ఔషధం కాదు, ఒక ఆభరణం అని తెలుసుకోండి. సమయం, దశ, దిశ యొక్క లోతైన అవగాహన కలిగించుకోవటానికి మనం ఏ స్టెప్ వేయాలి, ఎలా వెళ్ళాలి, ఎలా మలుచుకోవాలి అనేటువంటి అంశాలు తెలుసుకోవచ్చు. కానీ ఇక్కడ మరొక పొరపాటు జరుగుతుంది.
జ్యోతిష్యం అనేటువంటిది ఒక రహస్య నివేదిక. మీరు మమ్మల్ని ఒక తండ్రిగానో, ఒక గురువుగానో, ఒక సోదరుడుగానో, ఒక బంధువుగానో ఉండి మీ అంతర్గత కష్టాలు, మీ భార్యలకు చెప్పుకోలేని కష్టాలు, భర్తలకు చెప్పుకోలేని కష్టాలు, కుటుంబంలో చెప్పుకోని కష్టాలు మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు. అది నాకంటే మాకు కాదు, మాలో ఉన్నటువంటి జ్యోతిష్య శాస్త్ర విద్యకు. అవి మీ ఇద్దరి మధ్య జరిగేటువంటి సంభాషణ రహస్య నివేదిక బయటకు చెప్పకూడదు అని శాస్త్రమైనది. ఈ మధ్యకాలంలో మనం మీడియాలో చూస్తున్నాం, ఒక ఫోటో డిస్ప్లే చేస్తారు, ఈమె బలానా ఛానల్లో ఒక ప్రోగ్రామర్, ఈమె నా దగ్గరకు వచ్చేసరికి రోజు మొగుడితో తన్నులు తింటుండేది, రోజు భర్త కొడుతుండేవాడు, ఈమ్మ ఏడుస్తూ కూర్చునేది, బజార్లో నెట్టేవాడు, ఇబ్బందులు పెడుతున్నాడు, వీడి సంసారం అంతా మొత్తం ఈమె చెప్పిన విషయాలు మొత్తం బయట చెబుతాడు. నా దగ్గరకు వచ్చిన తర్వాత ఈమెకి నేను ఇలా చేశాను, ఈ పరిష్కారం అయిపోయింది, కావాలంటే వారి నెంబరు 888888888888 ఈ నంబర్కి కాల్ చేయండి. ఆమె నేను చెప్పింది వాస్తవం అవునో కాదో, నా దగ్గరకు వచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలియజేస్తుంది అని వీడి యొక్క ఘనత, దురద, కీర్తి కండూతి, నేనే చెప్పాను, నేను జరిగింది అని చెప్పడానికి ఈ అమ్మాయి ఫోటో చూపించి బయటకు చెప్తాడు. ఒక మర్డర్ చేసిన వాడినో, మానభంగం చేసిన వాడిలో, మానభంగం చేసినటువంటి వ్యక్తులను ఆ బాధితులు కూడా మీడియా ముందు పెట్టేటప్పుడు నెత్తిన గుడ్డ కట్టి ఉంచోబెడతారు, గాడిద కొడకలారా అని. ఇదెట్టా కరెక్టు? ఇలాంటి వాళ్ళ మనకు కావాల్సిన జ్యోతిష్యులు. వీళ్ళు జ్యోతిష్యాన్ని పట్టిన కట్టప్పలు. ఇలా జరిగిన సంఘటనలు వాళ్ళ వ్యక్తిగత రహస్యమైన వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని బయట పెడతాం కాదా? అలాంటి జ్యోతిష్య దగ్గరికి వెళ్ళినా కూడా మీకు వచ్చేటువంటిది నెగటివ్ ఫలితాలే. ఒక్కొక్కరు ఉంటారు, వెళ్ళంగానే మీకు కాలసర్ప దోషం ఉంది, గోదావరి ఒడ్డుకురా, మా ఆశ్రమంలో మేము చేస్తాం, నువ్వు ఎవడైనా వెళ్ళు, ఆయన కాలసర్పదోషాన్నే నమ్ముకుంటాడు. ఇంకో ఆయన మెగా astrologer, షడాష్టకాలు, సమసప్తకాలు, మీరు పెళ్లి చేసుకున్నారా మీ కాపురం కూలిపోయినట్లే, మీకు విడాకులే 3 నెలల్లో, గతంలో చెప్పా ఇప్పుడు చూడండి. ఇంకో ఆయన ఉంటాడు, నోరు తెరిస్తే కాలసర్పదోషం, నోరు తెరిస్తే కుజదోషం, నోరు తెరిస్తే శని దోషం.
ఇలా కేవలం కొన్ని దోషాలను నమ్ముకున్న వాళ్ళ జోలికి పోయినా ఆ దోషాలు మీకు వస్తాయి. వాడు ఎవరి దగ్గర చేసినటువంటి పూజ కర్మాధికాలు వాడు ఇంకా మీకు బొట్టు పెట్టి నీకు తాంబూలం కూడా ఇస్తాడు, ఇది తీసుకెళ్తే కలిసి వస్తుందని, దరిద్రం పట్టినట్టే మీకు. కాబట్టి నిష్ణాతుడైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించడం వలన నిష్పక్షపాతంగా ముక్కుసూటితనంగా ఉన్నది ఉన్నట్లు చెప్పేవాడు, వాడు మీకు తెలియనివాడుగా ఉండాలి. తెలిసినవాడు చెప్పడుగా. సూది కోసం సోదికెళితే బాధ్యత బయటపడినట్టుగా ఉంటుంది. కాబట్టి తెలిసిన వాడి దగ్గరికి ఎప్పుడూ పోకూడదు. నీ గురించి తెలియని వాడి దగ్గరికి వెళ్ళు, వాడి జ్యోతిష్య ప్రతిభ నీ సమస్య ఏకకాలంలో పరిష్కారం అవుతాయి. కాబట్టి జ్యోతిష్యం తెలుసుకోవడం అవసరమే. ఆ తెలుసుకునే అంశాలు ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రం అడుగు వేయాలి తప్ప అంతకుమించి పరిధి దాటి మీరిపోకూడదు, సూత్రాలను దాటి మేము రాకూడదు. సో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది Samskruthi TV.